ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శివానందలహరిలోని మూడవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు, శివుని యొక్క సంతోషానికి అంటే ఆనందానికి శివుని స్తుతించడమే మూలము. అందువల్ల శంకరులు ఈ శ్లోకంలో ఈశ్వరుని తాను స్వయంగా భజన చేస్తూ ఉన్నారు. శంకరులు చేసిన శివస్థుతి అయితే ఇది. శ్లోకం అయితే విందాం. త్రయీ వేద్యం హృద్యం త్రిపురహర మాధ్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకం ఏ విధంగా పది విభాగం చేసుకుని చదువుకోవాలి అనేది అయితే విందాం. త్రయీవేద్యం హృద్యం త్రిపుహరం ఆద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివం అతివిడంబం హృది భజే. ఈ విధంగా మనము పద విభాగం చేసుకుని అయితే చదువుకోవాలి. తర్వాత టీకాలో చెప్తూ ఉన్నారు, త్రయీవేద్యం, త్రయీ అంటే ఋగ్వేద యజుర్వేద సామవేదములు మూడింటి చేతను అని అర్థం. వేద్యం అంటే తెలుసుకోదగిన వాడును. హృద్యం హృదయ పద్మమునందు వ్యక్తమయ్యే వాడును అంటే మనోజ్ఞుడును హృదయమునకు ఇంపైన వాడును అని అర్థం. త్రిపుర త్రిపురహరం అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరములు మూడింటిని నశింపజేయువాడును అంటే త్రిపురాసురును సంహరించిన వాడును అని అర్థం. ఆద్యం అంటే సృష్టికి అంతటికి మొదట ఉన్నవాడును, ఆది అందు పుట్టినటువంటి వాడును. త్రినయనం అంటే మూడు కన్నులు కలవాడును. జటాభారోధారం, జట అంటే జడల యొక్క భార బరువు చేతను, ఉదారం గంభీరమైన వాడును, జటాజూటము చేత గంభీరమైన వాడును. చలదురగహారం, చలత్తు అంటే కదులుతున్న, ఉరగ సర్పములు అనే, హారం పేరులు గలవాడును, కదులుతున్న సర్పము వలె భూషణములుగా గల గలవాడును. మృగధరం అంటే లేడిని చేత ధరించిన వాడును. మహాదేవం గొప్పవాడును, స్వప్రకాశ స్వరూపుడును, దేవాది దేవుడును, దేవం ప్రకాశించువాడును, ఆనంద రూపుడును. మయి అంటే నాయందు, సదయభావం దయతో కూడిన అభిప్రాయము గలవాడును. పశుపతి బ్రహ్మాది లోకపాలకుడను, చిదాలంబం స్వరూప జ్ఞానానికి సాధనమైన వాడును. సాంబం సా ప్లస్ అంబ జగన్మాత అయిన పార్వతీ సహితుడును, అతి విడంబం సమయానుసరణము గలవాడును, శివం అంటే మంగళకరుడు అయిన పరమశివుని, హృది అంటే మనస్సులో హృదయములో, భజే సేవిస్తున్నాను, సే సేవిస్తాను భజిస్తాను అని అర్థం. భజే అంటే సేవిస్తాను భజిస్తాను అని అర్థం. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే మూడు వేదములచే తెలియదగిన వాడును, మిక్కిలి మనోహరమైన ఆకారము గలవాడును, త్రిపురములను త్రిపురాసురులను సంహరించిన వాడును, సృష్టికి పూర్వమే ఉన్నవాడును, వాడు మూడు కన్నులు గలవాడును, పెద్ద జటాజుటముచే గంభీరుడును, కదులుతున్న పాములు హారములుగా గలవాడును, లేడిని ధరించిన వాడును, మహాదేవుడనే పేరు గలవాడును, పరబ్రహ్మ స్వరూపుడును, నాయందు దయతో కూడిన హృదయము కలవాడును, జీవులకు అధిపతి అయిన వాడును, జ్ఞానమునకు ఆధారమైన వాడును, పార్వతీ సహితుడును, అనుకరించుటకు అశక్యమైన వాడును ఆయన పరమేశ్వరుని నా హృదయంలో సేవిస్తున్నాను అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. తర్వాత వివరణలో చెప్తూ ఉన్నారు, శంకరుని యొక్క కొన్ని ప్రత్యేక లక్షణములను ఈ శ్లోకంలో శంకరులు ప్రస్తావించారు. చూడండి, శివుని గుణగణములివి భావార్థ దీపికలో చెప్తూ ఉన్నారు. మొదటిది త్రయీవేద్యం అంటే త్రయీ అంటే మూడింటి చేత అని అర్థం. త్రయీ అంటే శబ్దాన్ని మూడు వేదాల పరంగానే సాధారణంగా అన్వయిస్తారు. అనగా శివపరమ శివపరమాత్మ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అనే మూడు వేదాల ద్వారానే వేద్యుడు అంటే తెలుసుకోదగిన వాడు. శివుని గొప్పతనాన్ని వర్ణించి చెప్పగలిగినవి ఆ మూడు వేద మంత్రములే అని భావము. ఇదే విషయాన్ని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా వేదైశ్చ సర్వై రహమేవ వేద్యః అనగా వేదాలు అన్నింటి చేతను నేను తెలుసుకోదగిన వాడను అని అర్జునుడికి చెప్పాడు. కాబట్టి శివుని మహాత్మ్యాన్ని గూర్చి అంతో ఇంతో చెప్పగలవి కేవలము వేదములు మాత్రమే అని మనం గ్రహించాలి. తర్వాత హృదయం. హృదయం అంటే హృదయమునందు అభివ్యక్తమయ్యే వాడు అని భావం. హృదయం అనే గుహలో మాత్రమే పరమేశ్వరునికి సంబంధించిన జ్ఞానం అనుభవానికి వస్తుంది. బాహ్య ప్రదేశంలో ఒక వస్తువు రూపంలోనో వ్యక్తి రూపంలోనో పరమాత్మ ఉండడు కదా. తర్వాతది మూడోది హృదయం. హృదయం అంటే హృదయానికి ఇంపు చేకూర్చే మనోజ్ఞ స్వరూపం కలవాడని కూడా చెప్పుకోవచ్చు. ఈశ్వర సర్వభూతానం హృద్యసే అర్జున తిష్టతి అని గీత చెప్తోంది. సర్వభూతములకు అధినాథుడైన పరమాత్మ హృదయంలో ఉంటాడు అని దాని అర్థం. హృదయానికి ఆనందం కలిగించే వాడు శివుడు అనే అర్థం కూడా ఇక్కడ ఉంది. శివుడికి రెండు ఆకారాలు, ఒకటి రౌద్రం, రెండవది హృదయం. ఇక్కడ శంకరులు శివుని సౌమ్య స్వరూపాన్ని హృదయం అని పేర్కొన్నారు. హృదయం అంటే హృదయముచే పొందదగిన వాడని, అనగా ప్రేమ చేతనే చిక్కేవాడని భావం. నాయమాత్మ ప్రవచనేన లభ్యః న మేధయా న బహునాశ్రుతేన యమేనైవ వృణుతే తేన లభ్యః అని వేదంలో చెప్పబడింది చెప్పబడింది. పరమాత్మ ప్రవచములతోనూ మేధతోనూ బహువిషయ శ్రవణం చేతను లభ్యం కాదు. యమము అనగా అతరింద్రియ నిగ్రహంతో మాత్రమే లభ్యము అవుతాడు అని శ్రోతి చెబుతోందని శుద్ధ చైతన్య స్వామి వారు ఇక్కడ గుర్తు చేశారు. నాలుగవది త్రిపురహరం. త్రిపురహరం అంటే మూడు పురములను ధ్వంసం చేసిన వాడు. శివుడు త్రిపురాసురులు మూడు పురాలను ధ్వంసం చేశాడు. అది పురాణ కథ. కాగా ఆ పరమాత్మను కాన రాకుండా చేయడానికి, ఆ పరమాత్మను కాన రాకుండా చేయడానికి ప్రయత్నించే అడ్డుగోడలు మూడున్నాయి. వాటినే మనం స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు అంటాం. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క పురం వంటివై సులభంగా త్రోసివేయడానికి వీలు లేని స్థితిలో ఉంటాయి. వాటిని పూర్తిగా రూపుమాపితే తప్ప పరమాత్మ దివ్య తేజస్సు మన అనుభవానికి రాదు. ఆ పని చేసిన త్రిపుర సంహారకుడు పరమశివుడు కాబట్టి ఆయన త్రిపురహరుడు. ఐదవది ఆద్యం. శివుడు సృష్టికి పూర్వమునందే ఉన్న పరతత్వం యొక్క వ్యక్త స్వరూపం. అంటే శివ పరమాత్మ సృష్టికి ముందే ఉన్నాడు కాబట్టి ఆయననే మొదటివాడు అనగా ఆద్యుడు. అందుకే శివుడికి ఆదిదేవుడు అని, పార్వతీ పరమేశ్వరులకు ఆది దంపతులని వాడుక. తర్వాత త్రినయనం. త్రినయనం అనగా మూడు కన్నులు కలవాడు అని అర్థం. అందరికీ వలె కాక శివునికి నుదుట మూడవ కన్ను ఉంది. విశ్వరూపుడగు భగవంతునికి సూర్య చంద్రాగ్నులు మూడు నేత్రములుగా చెప్పబడ్డాయి. శివుని ఎడమ కన్ను చంద్రుడికి, కుడి కన్ను సూర్యుడికి, నుదుటి కన్ను అగ్నికి ప్రతీకలు. శివుని ఫాలనేత్రం జ్ఞాననేత్రం, సూర్యచంద్రాగ్నులు శివుని నేత్రములు అంటే అవి అన్ని లోకాలను అన్ని సమయాల్లోనూ చూపించగల జ్యోతి స్వరూపాలు. సమస్త లోకాలను నడిపించే దివ్యశక్తులైన సూర్యచంద్రాగ్నులు శివుని మూడు కన్నులు. అందుకే ఆయన త్రినయనుడు. తర్వాతది జటాభారోధారం. జటాభారోధారం ఏడవదనమాట. చాలా పెద్దదైన ఆకాశము శివుని యొక్క జటాజూటంగా శాస్త్రం చెప్తుంది. అందుకే జటాభారోధారం అంటే ఆయన జడల బరువులతో గంభీరుడు. ఈశ్వరుని జడలకు కపర్ధము అని పేరు. మూడు లోకాల్లోనూ ప్రవహించే గంగానది ఆ శివుని జడలలో ఎక్కడనో ఒక సన్నని పొరలో చిక్కుపడి ఉన్నదట. అంటే శివుని జడల వైశాల్యమునకు కొలతలు చెప్పగలవారు ఉండరు కదా. అందుకే శివుడు వ్యోమకేశుడు, అనంతమైన ఆకాశమే ఆయన కేశం. తర్వాతది చలదురఘారం. కదులుతున్న పాములే శివునికి హారములు, ఆయన నాగభూషణుడు. చాలా పెద్దదైన వాసుకి అనే సర్పరాజు శివుడికి హారమట. తర్వాత మృగధరం. ముర మృగము అంటే లేడి, లేడిని శివుడు చేతిలో ధరించాడు కాబట్టి శివుడు మృగధరుడు. శివుని అవమానించే సంకల్పంతో దక్షుడు యజ్ఞం ప్రారంభించాడు. వీరభద్రుడి విజృంభణతో దక్ష యజ్ఞం ధ్వంసమైంది. అప్పుడు పరమశివుడు మృగ మృగరూపం ధరించి పరుగు పెడుతున్న యజ్ఞాన్ని తన రెండు వ్రేళ్ల మధ్య ఇరికించి పట్టుకున్నాడట. అందుకే శివుడు మృగధరుడు అయ్యారు. పదోది మహాదేవం. శివుడు గొప్ప దేవుడు. మహత్వ మహత్వానికి అంటే గొప్పతనానికి శివుడు అని షష్ఠీ తత్పురుషగా అర్థము చెప్పుకోవాలి. షష్ఠీ తత్పురుషగా అర్థము చెప్పుకోవాలి. ఇతర దేవతలందరికీ గాయత్రి ఛందస్సులో మంత్రాలు ఉన్నాయి, కానీ ఒక్క శివునికి మాత్రమే తర్ష్ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అని పురుషస్య విద్య సహస్రాక్ష మహాదేవస్య ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అని రెండు సార్లు శివునికి మహాదేవ శబ్దంతో గాయత్రి ఛందస్సులో మంత్రాలు మహానారాయణీయంలో ఉన్నాయని శ్రీ జిఎల్ ఎన్ శాస్త్రి గారు గుర్తు చేశారు. శంకరుడు మహాదేవుడు పరిధులు పరిధులు ప్రమాణాలు లేని తన వెలుగును విశ్వమంతా నిలిపి ఉంచిన పరమాత్మ ఆయన. అందుకే శంభుస్త్రీ భ్రామరీ సహా ప్రకటిత విభో దేవతా సార్వభౌమ అని శంకరుడు దేవతా చక్రవర్తి అని మల్లికార్జున సుప్రభాతం అంటోంది. మహాదేవుడు అనగా దేశకాల వస్తు పరిచ్ఛేద రహితుడు. పదకొండవది దేవం. దేవ్యతే ఇతి దేవః అని ఉత్పత్తి. దివ్ ధాతువునకు ప్రమోదం అని కూడా అర్థం. కాబట్టి ఆనంద స్వరూపుడైన స్వామిని దేవుడు అంటూ ఉన్నారు. పన్నెండవది మయి సదయభావము. తన ఎందు దయగలవాడు శివుడు అని శంకరులు చెప్పారు. సంసార వలయంలో చిక్కుకుని సర్వయాతనలు అనుభవిస్తున్న కర్మపాశబంధంలో తగులుకొని దారి తెన్ను కానరాని అచ్చమైన ఆనందం దగ్గరలోనే పరమాత్మ రూపంలోనే ఉన్న అచ్చమైన దుఃఖంలోనే కుమిలిపోతూ ఉన్న జీవుల యందు శివుడు వాత్సల్యాన్ని చూపుతారు. కాబట్టి ఆయన దయామూర్తి. అదీ కాక శంకర భగవత్పాదులు శివుని వరప్రసాదంగా శివాంశతో అయిన తల్లిదండ్రులకు జన్మించారు. అందుకే శంకర్లు ఈశ్వరుడు తన యందు దయాభావం గలవాడు అని చెప్పుకున్నారు. పన్నెండవది పశుపతి. అహంకారంతో కూడిన సకల జీవులు పశువులే. అటువంటి జీవులకు పతి కాబట్టి శివుడు పశుపతి అయ్యాడు. పశుపతే చ నమః అని వేదం చెప్తుంది. కర్మపాసంలో చిక్కుకొని పరితపిస్తూ ఉన్న బ్రహ్మ మొదలుకుని చీమ వరకు గల సకల జీవరాశులను పాలించే కృపాసాగరుడు జీవుడు, కృపాసాగరుడు శివుడు. పశుపాల పశుపాసాలను త్రెంపి ఆ జీవులను తనలో లయం చేసుకున్న కృపామూర్తిక శివుడు కాబట్టి ఆయన పశుపతి అయ్యాడు. పద్నాలుగవది చిదాలంబం. చిత్ ప్లస్ ఆలంబం. చిత్ అంటే జ్ఞానస్వరూపం. శివుడు జ్ఞానానికి ఆలంబనమైన ఆలంబనమైన జ్ఞానమూర్తి. తర్వాత పదిహేను స్వాంబం. స ప్లస్ ఆంబం అని విడదీస్తే సామం అనగా తల్లి అయిన పార్వతీమాతతో కూడిన వాడని అర్థం. శివుడు జ్ఞాన రూపైన పార్వతితో, శక్తి అయిన చిద్గగన చంద్రికతో కూడిన అర్ధనారీశుడు కదా. పరమేశ్వరుని పార్వతీ సహితంగానే పూజించాలి. ఉమా సహాయం పరమేశ్వరం ప్రభుం త్రిలోచనహం అని కవిలోపనిషత్తు కూడా పేర్కొంది. తర్వాత పదహారు శివం. శివం అంటే మంగళకరుడని భావం. శివ మహిమ్మ స్తోత్రంలో శివుడు శ్మశానవాసి అయిన పిశాచములు ఆయనకు సహచరులైన అతడు చితాభస్మధారి అయిన కపాల మాలలు ధరించిన ఆయనను స్మరించే వారికి ఆయన గొప్ప మంగళములనే ప్రసాదిస్తాడని ఇలా చెప్పబడింది. ఆ శ్లోకం అయితే ఇప్పుడు మనము విందాము. శ్మశానేష్వ క్రీడ స్మరహర పిశాచ సహచరాః చితాభస్మాలేపః స్రఘపి నుకరోఠీ పరికరః అమంగళ్యం శీలం తవ భవతు నమైవమఖిలం తథాపి స్మృతృణాం వరద పరమం మంగళమసి. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, మదన నాశక ఈశ్వర, నీవు శ్మశానాల్లో అంతటా క్రీడిస్తావు, పిశాచాలు నీ సహచరులు, చితాభస్వం నీకు మైపోత, నరకపాలాల సమూహము నీ మాల. నీవు ఇలా అమంగళ సామాగ్రి కలవాడైనా నిన్ను స్మరించే భక్తులకు పరమంగళప్రదుడవే అవుతావు. అది పదిహేడవదైతే విందాం. అతి విడంబం. అతి విడంబం అంటే సమయానుసరణము గలవాడని భావము. తనయుల వినోదం కోసం ఆయా విచిత్ర రూపాలు ధరించే తండ్రుల లోకులను లోకాలను అనుకరించే స్వభావం గల సర్వంత్రయామి శివుడు సృష్టిలోని అన్ని రూపాలు నమక మంత్రంలో చెప్పినట్లు తానే అయిన సర్వుడు ఆయన. వడ్రంగి, కుమ్మరి, బోయ, కుక్కల కాపరి, దొంగలకు దొంగ, వంచకులకు వంచకుడు వంటి చెప్పలేనన్ని పాత్రల్ని శివునివే అని నమ్మకం చెప్తుంది. అంటే శివుడు సర్వాంతర్యామి అని, అవసరాన్ని బట్టి వివిధమైన ఆకారాల్లో కనబడతాడని ఈ అతి విడంబం శబ్దము చెప్తుంది. తర్వాత పద్దెనిమిది అయితే విందాం. హృది భజే, స్వామి పై లక్షణాలు గల నిన్ను నా హృదయంలో భజిస్తాను. ఎందుకంటే పరమాత్మ నేలతో యథ మధ్యస్థ విద్యుల్లేఖేవ భాస్వర నీవార శోక వత్వన్వి పీత భాస్వత్యనుపమాం తస్య శిఖాయ మధ్యే పరమాత్మ వ్యవస్థిత స బ్రహ్మ స శివ. పురుష సూక్తం నుండి చెప్తున్నారు. పైన చెప్పిన శివ పరమాత్మ హృదయంలోనే ఉంటాడు కాబట్టి శంకరులు హృది భజే అన్నారు. శంకరులు హృది భజే అన్నారు. ఈ విధంగా మనము మూడో శ్లోకం గురించి అయితే విన్నాం కదా. తర్వాత నాలుగో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. హరహర మహాదేవ శంభో శంకర. ఆ శివ పరమాత్ముని కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.